All the men and women are the players అంటాడు. అంటే భూప్రపంచం మొత్తం కూడా ఒక రంగస్థలం, అందులో ఉన్నటువంటి మనుషులైనటువంటి మనందరం కూడా ఆ యొక్క నటనలో ఉండేటటువంటి పాత్రధారులు. ఎవరు మనందరం కూడా తమ్ముడు, అందరూ మనందరం కూడా ఎవరు? పాత్రధారులు, యాక్టర్స్. మనమందరం కూడా మన ఎగ్జిట్ ఉంటుంది, ఎంట్రన్స్ ఉంటుంది. ఒక సమయంలో మన పాత్ర నటించడానికి వస్తాం, మన పాత్ర అయిపోవటానికి వెళ్ళిపోతాం. అయితే ఆయన చెప్పినటువంటి సత్యం ఏమిటంటే, మానవ జీవితాన్ని ఏడు భాగాలుగా చేశాడు ఆయన. మానవ జీవితాన్ని ఎన్ని భాగాలు చేశాడు? అదే మన యొక్క హిందూ ధర్మంలో ఇక్కడ కనుక భారతదేశంలో చూస్తే నాలుగు రకాలే ఉన్నాయి. నాలుగు రకాలు వింటున్నారా? అయితే ఈ ఏడు భాగాల్లో కూడా ఒకటి ఇన్ఫాంట్ అంటారు, అంటే శిశువుగా ఉండటం. శిశువుగా ఉండేటటువంటి వయసు ఏమిటంటే ఆ యొక్క మనందరినీ కూడా స్కూల్కి వెళ్ళి మనం పంపిస్తే మనం ఏం చెబుతాం ఆ టయానికి? స్కూల్కి వెళ్ళే టయానికి కడుపులు నొప్పను, తలనొప్పను, ఇంకేదేదో చెప్పేసి ఇష్టం ఉండదు మనకు ఆ సమయం. అది స్కూల్ డేస్. తర్వాత వచ్చేటటువంటిదే అడోలసెన్స్ అన్నాడు ఆయన. ఈయనైతే ఏమని రాశాడంటే దాన్ని లవర్ స్టేజ్ అన్నాడు. ప్రియులారా గమనించండి, ఇదేమిటో గొప్పదనుకోకండి. ఇక్కడ ఉన్నటువంటి వయస్సు ప్రమాణం మనందరం కూడా నేర్చుకోవాల్సింది ఇది. ఇప్పుడు యవనంలో మనకు ఉండేటటువంటి ఆ వయసు యొక్క ప్రభావాన్ని బట్టి శరీరంలో తెలియనటువంటి కొన్ని మార్పులు మన ఆలోచనలు మారుతాయి. అందుకని ఆ కవి ఏమని వివరించాడంటే, యవనంలో ఉన్నటువంటి యొక్క వ్యక్తి ఆలోచనలట తుఫా గుండు పెట్టి ట్రిగ్గర్ నొక్కితే ఎంత వేగంతో అయితే వెళుతుందో అంత వేగంతో ఎవరి ఆలోచనలు అయితే వెళుతూ ఉంటాయో, ఎంత చురుకుగా అయితే ప్రజలు కదులుతూ ఉంటారో, ఆ యొక్క చురుకు కలిగినటువంటి మంచి శక్తి కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని యవనస్తులు అన్నారు. ఇప్పుడు యవనస్తులైన వారు ఎలా ఉండాలంట? చురుకుగా ఉండాలి. ఏమిటయ్యా వీళ్ళ వల్ల లాభం అంటే, మన భారతదేశంలో కనుక చూసినట్లయితే చాలా మంది యవనస్తులు ఉన్నారు. ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్నటువంటి యవనస్తులు ఎక్కడ లేకపోయినా వీరికి సరైనటువంటి గతి లేదు, సరైనటువంటి మార్గం చెప్పేవాడు లేరు. వారి యొక్క పరిస్థితులను బట్టి కొందరు గొప్పవారుగా, కొందరు పనికిరాని వారుగా అవుతూ ఉంటారు. కానీ ఒక దేశం ఉంది, జపాన్. ఇప్పుడు జపాన్లో ఉన్నటువంటి కొరత ఏమిటంటే యవనస్తులు అసలు లేరంట, అందరూ ముసలోళ్ళు అయిపోయారంట. వాళ్ళు అందరికంటే ఎక్కువగా పనిచేసే కంట్రీ జపాన్. అందుకనే హిరోషిమా, నాగసాకి పట్టణాల మీద అమెరికా వాళ్ళు బాంబు వేసినప్పటికి కూడా ఆ యొక్క పట్టణం మరలా పునరభివృద్ధి పునరభివృద్ధి చెంది ప్రపంచంలో ఒక మంచి స్థాయికి వెళ్ళింది. కానీ ఈరోజు ప్రపంచంలో అక్కడ యవనస్తులు లేరు. అలాగనే చైనా వాళ్ళు కూడా యవనస్తులు లేరు. వాళ్ళకు కూడా ప్రభుత్వం ఎవరైనా కానీ పిల్లల కంటే కొన్ని ఆపర్చునిటీ ఇస్తా ఉంది. ఇక పాకిస్తాన్లో చూస్తే యవనస్తులు ఉన్నారు, కానీ నాయకులు సరి అయినటువంటి క్రమంలో పెంచక అయిపోతూ ఉన్నారు. ప్రియులారా జాగ్రత్త వినాలి. కాబట్టి బైబిల్లో చెప్తుంది, యవ్వనములో కాడి మోయుట నరునికి మేలు. యవ్వనంలో సరైన స్థితిలో ఎవరైతే ఉండగలుగుతారో వారి జీవితాలు ఎలాగా ఉంటాయ్యా అంటే, ఈ మధ్యకాలంలో శ్రీలంకలో జరిగింది. మనందరం చూస్తూ ఉండగానే శ్రీలంకలో ఉన్నటువంటి యువత ఏం చేసిందంటే, ఇందాక మనం చెప్పినట్లుగా చాలా చురుకుగా ఆలోచించింది. వారి యొక్క పరిపాలనా విధానాన్ని, వారి యొక్క ఆ యొక్క ఉన్నటువంటి పక్షపాత ధోరణి అంతా కూడా ఎదిరించి ఒక నూతనమైనటువంటి ఆ యొక్క నాయకులను తీసుకొచ్చి ఆర్థికంగా ద్రవ్యోల్బణంలో పడిపోయినటువంటి శ్రీలంకని ఎంతగానో అది బయటకు తీసుకొచ్చింది. యువత యొక్క శక్తి అది. హల్లెలూయా. యువత అంటే వారు ఎవరంటే పడిపోయినటువంటి దాన్ని మరలా కట్టగలిగిన వారు యువత. ఇది పాయింట్. పడిపోయిన వారు పడిపోయిన దాన్ని ఏం చేస్తారు యువత అంటే? చెప్పండి, ఏం చేస్తారు? అలాగే బైబిల్ గ్రంథంలో కూడా అలాంటి యువత అనేటువంటి వారు ఉన్నారు. యెరూషలేము పట్టణము నెబుకద్నెజరు రాజు యొక్క హయాంలో, స్తోత్రం, హల్లెలూయా. చూడయ్యా ఒకసారి స్విచ్ ఆన్ చేయి. చూడండి, యెరూషలేము అనే పట్టణము నెబుకద్నెజరు రాజు యొక్క పరిపాలనలో పూర్తిగా కూల్చబడి ఆ యొక్క పట్టణపు పునాదులన్నీ కూడా కూల్చబడిపోయి తగలబెట్టబడింది. అప్పుడు నెహెమ్యా, ఎవరు చెప్పండి? నెహెమ్యా అనేటటువంటి ఒక యవనస్తుడు ఏం చేశాడంటే ఆ పడిపోయినటువంటి ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని తిరిగి కట్టాలని దేవుని సన్నిధిలో ఎంతో బలంగా దేవునితో పనిచేశాడు. హల్లెలూయా. అంటే యవనస్తుని యొక్క శక్తి ఏమిటంటే పడిపోయిన దాన్ని కట్టేటటువంటి వారు. ఒకసారి చూడండి, ఈరోజు మనం యవనస్తులను చూసినట్లయితే పడిపోయిన దాన్ని కడుతున్నారా, కట్టిన దాన్ని పడేస్తున్నారా? చెప్పండి, పడిపోయిన దాన్ని కడుతున్నారా, కట్టిన దాన్ని పడేస్తున్నారా? అయితే మీరు అనొచ్చు, యవనస్తులు అంటే ఎంతవరకు వయసు అయ్యా అని. మామూలుగా అయితే ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు బైబిల్ చెప్తాయి చెప్తుంది కానీ గ్రంథం మన యొక్క స్థితి అయితే యాభై సంవత్సరాల వరకు యవనస్తుడే. ఆ యొక్క బైబిల్ గ్రంథం ప్రకారం యాభై ఏళ్ల వరకు, అనగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది యవన వయసులే. యొక్క పడిపోయినటువంటి దాన్ని కట్టడానికి సామర్థ్యం కలిగిన వాడు యవనస్తుడైతే దైవ సంబంధమైనటువంటి రాజ్యాన్ని గురించి మనం ఆలోచించాలి. దైవ సంబంధంగా మన యొక్క పరిస్థితి ఎలాగుంది? ఈరోజు లోకంలో దేవుని రాజ్యం ఎతకండి అని దేవుడు చెబితే దేవుని రాజ్యాన్ని పడగొట్టేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఈ పడగొట్టుతున్నటువంటి దేవుని రాజ్యాన్ని కట్టేటటువంటి బాధ్యత ఎవరి మీద ఉందంటే ఇదిగో యవనస్తులైనటువంటి మీ మీద. అందుకే దేవుడు చెప్తున్నాడు, యవనములో కాడిమోయట నరునికి, చెప్పండి నరునికి ఎందుకయ్యా మేలంటే, ఎక్కడైతే యువత కరెక్ట్ గా పనిచేస్తుందో, ఎక్కడైతే ఏ దేశంలో అయితే యువత సరి అయినటువంటి రీతిలో వృద్ధి చెందుతుందో అక్కడ ఆర్థిక ఆర్థిక మాంద్యం అనేది ఉండదు. అక్కడ నాయకులు పిచ్చాశాలు వేయరు. అందుకనే మీరు చూసినట్లయితే ఏథెన్స్ పట్టణంలో పౌలు గారు బోధించడానికి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఆ యొక్క ఎదురు తిరిగితే ప్రభుత్వమే దగ్గరకు వచ్చింది. కాబట్టి యువత అయినటువంటి మీ అందరినీ నేను ఎడ్యుకేట్ చేసేది ఏమిటంటే, దేవుని రాజ్యంలో ఈరోజు యువత కావాలి, అనగా దేవుని సంఘములో యువత కావాలి. యువత ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్లు చూసుకోవటం, యువత ఏం చేస్తున్నారంటే పిచ్చి కబుర్లు చెప్పుకోవటం, యువత ఏం చేస్తున్నారంటే తాగుడికి వ్యసనం అయిపోవటం, యువత ఏం చేస్తున్నారంటే లవ్ అనేటటువంటి పిచ్చి ప్రేమలో పడిపోయి అయితే కాళిదాసులు లేకపోతే దేవదాసులు అయిపోయి మేమేదో ప్రపంచాన్ని గెలిచామన్నట్టు అనుకుంటూ ఎందుకు పనికిరాని వృద్ధులైపోతున్నారు. కాబట్టి యువతను కరెక్ట్ మార్గంలో పెట్టగలిగినది ఏమిటయ్యా అంటే ఆ ప్రభు అయినటువంటి యేసు మార్గమే. అందుకే భక్తుడైన దావీదు గారు చెప్పారు, దేని వలన నా నడకలు శుద్ధీకరించబడతాయి? దేని వలన? దేవుని వాక్యం వలనే. ఈరోజు యువత మీ అందరి మీద బాధ్యత ఉంది, మా తల్లి మీ మీదే. ఈ ప్రాంతంలో ఎక్కడి నుంచి అయితే మీరు వచ్చారో ఆ సంఘములో మీరు కాగడాల వలె ఎలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యూత్ మీటింగ్ ఎంత ఖర్చు పెట్టి ఎంత భారంతో పనిచేస్తున్న ఉద్దేశం ఏమిటంటే ఏదో కాసేపు ఎంటర్టైన్మెంట్ కాదు ఇది. యువత అయినటువంటి మీరందరూ కూడా మీ బాధ్యత తెలుసుకోవాలి. యువత ఏమి చెయ్యగలరో అనేక ఉదాహరణల ద్వారా మీకు చెప్పాను. ప్రపంచ సంబంధమైనటువంటి రాజ్యంలోని యువత ఇలాగా చేయగలిగితే ఆ యొక్క పరలోక సంబంధంగా నువ్వు ఏమి చేయగలవో గ్రంథం మనకు తెలియపరుస్తోంది. కాబట్టి దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, మీకు నేను చెప్పేది, నువ్వెక్కడ పడిపోతున్నావో ఒకసారి చూడాలి. అలవాట్లలో పడుతున్నావా? ఆచారాల్లో పడుతున్నావా? వ్యసనాల్లో పడుతున్నావా? లేకపోతే ప్రేమ అనేటువంటి ఆ యొక్క మాయలో పడుతున్నావా? ఎక్కడ నువ్వు సెల్ ఫోన్లో పడుతున్నావా? లేకపోతే వస్త్రధారణలో పడుతున్నావా? లోక సంబంధమైనటువంటి సౌందర్యం, ఆ యొక్క ప్రసంగ యొక్క సామెతల గ్రంథం ముప్పై చివరిలో చెప్పినట్లుగా అందము మోసకరము. ఇవాళ అందరినీ పట్టి పీడిస్తున్న దయ్యం అదే. తిండి కంటే కూడా ఎక్కువ మేకప్లుగా పెడుతున్నారు. గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు బిడ్డల్లాంటి వారు కాబట్టి చెప్తున్నాను. అందము వ్యర్థం, మోసం, ఇది అంతా మోసమే. మోసంలో పడబాకండి, వలల్లో పడబాకండి. దేవుని యొక్క వాక్యం వైపు చూడండి మీరందరూ కూడా. రెండవది, మిమ్మల్ని పీడిస్తున్న మరొక దయ్యం ఏమిటంటే సెల్ ఫోన్. దాంట్లో మరి చదువుల కోసం తల్లిదండ్రులు కొనిపెడితే మీరు ఏం చూస్తున్నారో మీ విజ్ఞప్తిగా వదిలిపెడుతున్నాం. లోకంలో ఉన్నటువంటి వాళ్ళు మేము చూస్తే ఆ సెల్ ఫోన్లు బట్టి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. కాబట్టి యువతకు మేము సెలవిచ్చేటటువంటి ఏమిటంటే, మీ ప్రవర్తన ఎవరి ద్వారా కట్టుకోవాలి?
ఎవరి ద్వారా కట్టుకోవాలి? వాక్యం ద్వారా కట్టుకోవాలి. వాక్యం ద్వారా కట్టుకోవాలంటే మీకు వాక్యం తెలియాలి. వాక్యం తెలియాలంటే మీరు మందిరాలకు వెళ్ళాలి. మందిరాలకు వెళ్ళి పాస్టర్ గారు చెప్పేటువంటి మాటలు వినాలి. ప్రార్థనా జీవితం కావాలి, వాక్యం చదివే అనుభవం కావాలి. యువతైన వారు ఇలాగా ఉంటేనే మరలా తిరిగి కట్టబడతారు. ఏదో మీటింగులకు వెళ్ళి కాసేపు కూర్చొని వచ్చినంత మాత్రాన్ని ఏమీ ఒరగదు. కాబట్టి వాక్యము మీ హృదయంలోనికి వెళ్ళాలి. అందుకని దేవుడు చెప్తున్నాడు, యవనములో కాడి మోయట నరునికి. అయితే నేను అడుగుతున్నాను, మీరు ఎంతమంది మోయటానికి వచ్చారు ఈరోజు? ఎంతమంది పడిపోయిన దాన్ని, పడిపోయినటువంటి మీ సంఘంలో, పడిపోయినటువంటి విశ్వాసుల మధ్య ఎక్కడ ఆత్మీయ స్థితి చల్లారిపోయిందో, ఎక్కడ ప్రజలు అయ్యో ఏముందలే ఈ దేవుణ్ణి నమ్ముకుంటే ఏముందలే అని ఎక్కడైతే చల్లబడిపోయారో, ఆ చల్లబడిపోయిన వారిని ఎంతమంది మీరు రగిలించడానికి సిద్ధంగా ఉన్నారు? అయితే మిమ్మల్ని మేల్కొలపడానికి, మిమ్మల్ని రగిలించడానికి దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు మీకు. హల్లెలూయా. ఆ మాటలు వింటున్నారా? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యువత గురించి అనేకమైనటువంటి సత్యాలు ఉన్నాయి. తిమోతి కూడా భక్తులనే పౌలు చెప్తూ ఉంటారు, నీ యవ్వనేచ్ఛలను బట్టి ఎక్కడ కూడా నువ్వు జారిపోవద్దు. నీ ప్రవర్తన బాగుండాలి, నీ మాట బాగుండాలి, నువ్వు నడిచే నడత బాగుండాలి. నువ్వు కాలేజీకి వెళ్తున్నావు, కాలేజీలోనే ఉంటున్నావు, కానీ పాఠాల మీద శ్రద్ధ ఉంటుందా? తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో నీ కోసం. నేను ఎప్పుడు చాలాసార్లు చెప్తూ ఉంటాను తల్లిదండ్రుల గురించి. నువ్వు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఆమె నీ కోసం పచ్చం ఉంటది. నువ్వు ఏదైతే నీకు జలుబు వస్తుందేమోనని ఆమె తినకుండా కడుపు మార్చుకుంటది. నిన్ను పెంచడం కోసం కాయా కష్టం చేసింది. నిన్ను కాలేజీ పంపించడం కోసం ఎన్నో ప్రాంతాల్లో కూలి పని చేసుకొచ్చింది. నీ ఫీజులు సరిపోకపోతే అప్పులు తెస్తుంది. ఎంత భయంకరంగా కష్టపడి నిన్ను చదివిస్తే నువ్వు కాలేజీలకు వెళ్ళి నువ్వు నిజంగా చదువుతున్నావా? ఇదే దేవుని వాక్యం సెలవిచ్చేది. ఇది బైబిల్ బైబిల్లో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాటలు ఏమిటంటే, పడిపోతున్నటువంటి మానవ జాతి యొక్క ఆలోచనలు, వారి ప్రవర్తనలు ప్రపంచానికి ఏమాత్రం కూడా మేలుకరంగా లేవు ఈరోజు. అయితే నా దేవుడు మీకు సెలవిచ్చేది ఏమిటంటే, మీరు కనుక నిజంగా దేవుని వాక్యం యొద్దకు రాగలిగితే, మీ పిల్లల్ని కనుక దేవుని యొద్దకు నా పంపించగలిగితే, ఏ కుటుంబంలో ఏడవాల్సినటువంటి పరిస్థితులు తల్లిదండ్రులు కలవు. ఏ తల్లి కూడా అయ్యో నా మాట వినట్లేదే నా బిడ్డ అనుకోదు. అయ్యో ఏ తల్లిదండ్రి కూడా అయ్యో నా బిడ్డ నా యొక్క మాట వినకుండా తాగుతున్నాడు, గొడవలకు వెళుతున్నాడు, ప్రేమ అని చెప్పి అనేక మంది చనిపోతున్నారు. కాబట్టి ప్రియ ప్రియమైనటువంటి తల్లులారా, చెల్లెళ్ళారా, నా బిడ్డలారా, ప్రార్థన చేసి మీకోసం చెప్తున్నాను, పొరపాటున కూడా పిచ్చి వేషాలకు వెళ్ళకండి. అదంతా వచ్చే ట్రాష్, మోసం. మోసం చేయడానికి సాతాను అనేకమైన వలలు వేస్తుంది మీ మీద. ఏ వలలో కూడా మీరు పడకుండా ఉండాలంటే వాక్యం మీకు తెలియాలి. ఒక వాక్యమే మన ఆ యొక్క సాతాను నుంచి విడిపించగలిగినటువంటి శక్తి కలిగిన ఆయుధం. కాబట్టి దేవుని యొద్దకు రండి, దేవుని మాటలు వినండి. అనేక రీతులుగా మీరు యవ్వనములో ఉన్నటువంటి మీరందరూ కూడా ఆ యొక్క దేవుని రాజ్యానికి అవసరమై ఉన్నది. హల్లెలూయా.
కూర్చున్న మనందరము కూడా దేవుని రాజ్యానికి అవసరమై ఉన్నాం. వినుచున్న మీరందరి వారికి అర్థమైతే నా మాటలో నిజంగా నేను చాలా సంతోషిస్తాను. దేవుడు కూడా మిమ్మల్ని ఎంతగానో దీవిస్తాడు. ఎందుకంటే ఇది చెప్తుంది ఏదో ప్రసంగం చెప్పాలని మేము రాలేదు. నిజంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు దేవుడు ప్రేమించి ఇచ్చిన అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో క్రిస్టియన్ అని, ఆ యొక్క హిందూ అని, ముస్లిం అని ఏ భేదం లేదు. అందరి యవనస్తులు పాడైపోతూ ఉన్నారు. కనుకనే దేవుడు మనకు ఒక మంచి అవకాశం. మీరు నిజంగా అయ్యా నా బ్రతుకునే మార్చుకుంటానయ్యా, ఇంతకు ముందు మా తల్లిదండ్రులు నేను మోసం చేశానయ్యా, అయ్యో మేము సరిగా చదవకుండా కాలేజీని చెప్పి సినిమాలకు వెళ్ళానయ్యా, అనేకమైనటువంటి పిచ్చి పరిస్థితులు ఉన్నాయని మీరు నమ్మగలిగితే దేవుడు మిమ్మల్ని ఇప్పుడే పట్టుకొని బాగు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చెప్దాం హల్లెలూయా. అయితే ఇప్పుడు ఎంతమంది యవనస్తులు మేము ఉన్నామయ్యా దేవుని కోసం, మేము మా సంఘాల్లో మేము పనిచేస్తామయ్యా, మా పాస్టర్ గారితో మేము కలిసి నడిచి ఇంకా మా కుటుంబాల్లో ఎవరైతే దేవుని నమ్మలేదో వారికి దేవుని మాటలు చెబుతాం అన్న వాళ్ళు ఎవరున్నారు ఒకసారి లేచి నుంచోండి. ఇంకా ఎవరైనా ఉంటే సిగ్గుపడద్దు, ఎవరు సిగ్గుపడే పని కాదు, ఇది గొప్ప పని, ఇది దొడ్డ పని అని చెప్తున్నాడు. మనం ఎవరైతే నుంచోండి పర్లేదు, మిమ్మల్ని అందరూ చూసి చూసి దేవుడు సంతోషిస్తాడు. Please stand, please stand. అమ్మా తల్లి సహోదరులు, రైట్, వెరీ గుడ్, చప్పట్లు కొడదాం వారి కోసం. ఇంకా ఇంకెవరైతే అయ్యా మేము దేవుని కోసం నిలబడతామయ్యా, ఈ ప్రాంతంలో అగ్నిని రగిలిస్తామయ్యా, యవనస్తులు యవనములో మేము ఏం చేయాలని చేస్తామన్న వారందరూ కూడా లేచి నిలబడితే మీకోసం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ప్రార్థన చేద్దాం అందరూ కూడా. ప్రార్థన ప్రార్థన చేద్దాం. హలో, ప్రార్థన అనగానే ఏం చేయాలి? రైట్. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపన్నుడైనటువంటి మా యేసు ప్రభు మీకు వందనాలు నాయన. అయ్యా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాయన జనవరి మాసాన్ని మమ్మల్ని ప్రేమించి ఈ పదకొండవ తారీఖు నీతిగా నా తండ్రి మీరు ఏర్పరిచినటువంటి యవనస్తుల కూడికను బట్టి నాయన మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, యవనస్తుల యొక్క భవితవ్యాన్ని ప్రభువా అయ్యా నీ పాదాల యొద్దకు తీసుకుని వస్తున్నాం ప్రభువా. వారందరూ కూడా నా తండ్రి ఉజ్జీవించబడాలి ప్రభువా. వారందరూ కూడా వారి బాధ్యత ఎరగాలి ఎరగాలి నాయన. అయ్యా, నీ రాజ్యం కట్టడానికి వారి నడుములు వంచాలి ప్రభువా. అయ్యా, నీ సిలువనెత్తుకొని వెంబడించినట్టుగా నీ కృపా కనికరములు వారి మీద దయచేయండి. అయ్యా, ధైర్యంతో నీ సన్నిధిలో నుంచున్న నీ బిడ్డలను ప్రత్యేకంగా దీవించండి, వారిని బలపరచండి. వారు నిజముగా నాయన నీ పని కొరకు నడుము కట్టుకుని ఉండగా యేసు ప్రభువా మీ ఆత్మతో బిడ్డలను అభిషేకించండి ప్రభువా. ఆయా సంఘాలలో, ఆయా గ్రామాల్లో, ఆయా ప్రాంతాల్లో నీ బిడ్డలు బలమైన సాధనాలుగా వాడుకోమని ఇంతవరకు తోడున్న దేవా ముందున్న కార్యాన్ని కూడా నీ చిత్తానుసారంగా నడిపించి ఈ కార్యక్రమంలో బిడ్డల దీవెనలు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.